హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక యోగా చైతన్య సంస్థని చూపించబోతున్నానండి. ఇది ఒక యోగా శిక్షణ కేంద్రం అండి. ఇది కోరుకొండ రోడ్ నుంచి లోపలికి వెళ్తే కానవరం అనే గ్రామంలో ఉందండి. నేను ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి అటెండ్ అవ్వడానికి తోకాడ అనే గ్రామం వెళ్ళినప్పుడు మధ్యలో ఇది కనిపిస్తూ ఉంటుందండి. 2-3 సార్లు చూశాను నేను. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి మొక్కలతోనూ వాటితోనూ. అసలు ఇది ఏంటో తెలుసుకుందామని లోపలికి వెళ్ళడం అయితే జరిగిందండి. అది చాలా బాగుందండి, మంచి వాతావరణం అండి. ఇదంతా కూడా యోగా నేర్పించిన గురువులండి. గురు పరంపర ఫోటోలు ఇక్కడ ఇలా పెట్టారనమాట. దాపర్తి రామారావు గారిని లాస్ట్లో ఉంది కదండి, ఆయన ఈ సంస్థని ఏర్పాటు చేశారంటండి. విజయనగరంలో మెయిన్ బ్రాంచ్ ఉందన్నమాట. ఈయన యోగాని నలుగురికి వ్యాప్తి చేయాలి, అందరికీ కూడా ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి అందరికీ కూడా యోగాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి సంస్థల్ని అక్కడక్కడ ఏర్పాటు చేశారంటండి. ఇలాంటి మహానుభావులు ఉండబట్టే ఇంకా ఈ ప్రపంచం ఇలా ఉందండి. ఏంటంటే ఇలాంటివి మన దగ్గరలో ఉన్నాయని కూడా కొన్ని సంస్థల గురించి మనకు తెలియదు, ఉన్నా కూడా ఉపయోగించుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే రోజువారీ కార్యక్రమాల్లో బిజీ అయిపోయి షెడ్యూల్స్ అసలు టైంతో పరుగులు పెడుతూ అసలైన మన మానసిక ప్రశాంతతను కోల్పోతున్నామండి. మనం మెయిన్ మనకి ఎన్నో రకాలైన రోగాలు రావడానికి నేచర్కి దూరంగా ఉండడం వల్లే, ప్రకృతికి దూరంగా ఉండడం వల్లే మనం చాలా రకాలుగా జబ్బులు పడుతున్నామండి. మానసిక ప్రశాంతతను కోల్పోతున్నాం. అయితే యోగా అంటే కేవలం శారీరక వ్యాయామం కాదండి. కేవలం కొన్ని శారీరక కదలికలు, ఆసనాలు, శ్వాస ప్రక్రియ అనుకుంటారు. కానీ యోగా అంటే నిజానికి మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి మరియు ఆత్మశక్తుల కలయిక అంటండి. యోగా అనేది ఒక శాస్త్రం అంటండి. అంతేగాని యోగా అనేది ఏదో ఒక మతానికి సంబంధించింది, ఒక కులానికి సంబంధించింది కాదండి. ఇక్కడ చూడండి, ఇంద్రధనుసు షేప్లో ఇక్కడ ఐరన్ పెట్టి అలాగా రౌండ్ షేప్లో ఇలా కట్టారండి. చాలా బాగుంది. లోపల రకరకాల మొక్కలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా న్యాచురల్గానే పండిస్తారండి. అసలు ఏ విధమైన పెస్టిసైడ్స్ కూడా వేయరంటండి. చాలా మొక్కల్ని వాళ్ళు డెవలప్ చేశారు ఇక్కడ. చాలా ఆహ్లాదకరంగా అనిపించిందండి ఇందులోకి వెళ్ళి చూసినప్పుడు. యోగా అనేది ఏంటంటే ఒక శాస్త్రం అండి. అంటే ఒక మ్యాథ్స్ ఎలాగో లేకపోతే ఒక సైన్స్ ఎలాగో అలాగే ఇది కూడా ఒక శాస్త్రం అంటండి. అంతేగాని ఒక మతానికి సంబంధించింది కాదంటండి ఇది. అసలు యోగా అనేది సాంస్క్రిట్ వర్డ్ యూజ్ అనే పదం నుంచి పుట్టిందంటండి. యూజ్ అంటే యూనియన్ అంట, కలయిక అని అర్థం అంట. ఏదైనా ఒక 2-3 వస్తువులు కలవడాన్ని యోగము అంటారంటండి. కాబట్టి బాడీ, మైండ్, సోలు ఈ మూడింటిని కూడా ఏకం చేయడమే యోగా అంటండి. దీనివల్ల అనవసరమైన థాట్స్ నుండి మనం బయటపడతామంటండి. ఏంటంటే ఈ యోగా ఎప్పుడైతే మనం నేర్చుకున్నామో శరీరం కూడా సహకరించి మెడిటేషన్ కూడా బాగా కుదరడానికి ఉపయోగపడుతుందండి. మెడిటేషన్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం ప్రజెంట్లో ఉంటాము. మన యొక్క లోపల బాడీని మనకి మనం ఆ స్థితిని తెలుసుకోవడమే ధ్యానం అండి. ఆ ధ్యానం కుదరాలన్నా కూడా యోగా చేయాలంట. ఇలాగండి ఈయన దాపర్తి రామారావు గారండి. ఇక్కడ చూడండి, మేము సరదాగా మా అత్తయ్య గారు, నేను, అలాగే చిన్నమ్మాయి గారునండి ఈవిడ ఇలా ఇక్కడ సరదాగా ఊగుతున్నామండి ఉయ్యాల్లో. అక్కడ చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఆ లోపల కూడా రూము అది కూడా చాలా బాగుందండి. ఆయన అక్కడ కూర్చున్న ఆయన ఉన్నారు కదండి, ఆయనే నేర్పిస్తారంట. అక్కడ ఒక ఆవిడ అయితే ఆన్లైన్లో కూడా క్లాసెస్ అవైలబిలిటీ ఉందంటండి. ఎవరైనా వచ్చి ఒక 10 రోజులు ఉండి కూడా ఇక్కడ నేర్చుకోవచ్చు అంటండి. ఆ ఫీజు అది కూడా చాలా తక్కువ, కొంతమందికి ఫ్రీగా కూడా ఇస్తారంట. అసలు చూడండి ఎంత ఆహ్లాదకరంగా మొత్తం పాదులన్నీ కూడా అలా పాకించారండి. మొత్తం అంతా కూడా అల్లేశారనమాట. ఈ ఎంత భలే అనిపించిందండి ఇవన్నీ చూస్తే, ఒక పందిరిలాగే ఉందండి అదంతా కూడా. యోగా అనేది ప్రతి మనిషి కూడా నేర్చుకోవాలి. అది ధ్యానం ద్వారా మనసు కూడా నిర్మలంగా ఉంటుందంటండి. మనసుని ప్రశాంతంగా చేసి ఆత్మశక్తిని అభివృద్ధి చేసేదే యోగా అంటండి. అంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే మన మనసు నిజంగా ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటుందండి. అంటే ఖాళీగా అనేది మనసు ఎప్పుడూ ఉండదండి. దాన్ని కాసేపు ఆ థాట్స్ నుండి విముక్తురాలని చేసి మనం ప్రశాంతంగా మెడిటేషన్లో కూర్చుంటే అసలు ఎక్కడ లేని థాట్స్ కూడా అప్పుడే వచ్చేస్తాయండి. కానీ అవన్నీ థాట్స్ని కూడా జీరో చేసేసి మనలో మనం మమేకం అవ్వాలంటే అది చాలా గొప్ప విషయం అండి. కానీ మనం అలా కూర్చోవడానికి ఎన్ని శాస్త్రాలైనా ఎన్నైనా చదువుతాం, కానీ మనం దేవుడి దగ్గర కూర్చుని చదవమంటే ఎన్ని గంటలైనా పైకి చదువుతామండి. కానీ మన గురించి మనం తెలుసుకోవడానికి ఎవరూ ఇష్టపడం. అసలు మనలో చాలా విజ్ఞానం ఉందండి. మన ఆత్మ గురించి తెలుసుకోవడానికి, మన శరీరం లోపలే విషయాలను తెలుసుకోవడానికి చాలా మంచి విజ్ఞానం ఉందండి. కానీ ఎవరూ దాని మీద దృష్టి పెడతామండి. ఎంతసేపు మన జీవితంలో మన దైనందిన కార్యక్రమాల్లో బిజీగా అయిపోతూనే ఉంటాం. కానీ మన గురించి మనం తెలుసుకోకుండానే శరీరాన్ని కూడా విడిచిపెట్టేస్తూ ఉంటామండి. కానీ మన శరీరం, మన ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం వెళ్ళే ప్రయాణంలో మనకి హెల్ప్ చేసేది కూడా ఈ మెడిటేషన్లు ఇలాంటివే హెల్ప్ చేస్తాయంటండి. మనం సంపాదించుకున్న సంపాదన కానీ, లేకపోతే మనం కూడబెట్టుకున్న ఆస్తులు కానీ ఏవి కూడా మనకి హెల్ప్ చేయవంటండి. కానీ అసలు విషయాన్ని మర్చిపోయి మనం ఏదో చేస్తూ ఉంటాం. అసలు మనకి భూమి మీద మనం పుట్టిందే అసలు ఆత్మని పరమాత్మలో ఐక్యం చేయడానికే మనం పుడతా ఉంటండి. ఇక్కడ చూడండి, avoid plastics, air pollution, water contamination అని రాశారండి. ఇలాగంటే ట్రీస్ని కూడా మనం పెంచాలని అలా అన్నీ కూడా అక్కడ మంచి మంచి కొటేషన్లు కూడా రాశారండి. మనం ఈ విధంగా అసలైన విషయాన్ని వదిలేసి ఏవేవో ఆలోచిస్తున్నామండి. కానీ మనం ఇలాంటివి కూడా జీవితంలో అంతర్భాగం చేసుకోవాలండి. మెడిటేషన్ అనేది ఒక 2 మినిట్స్ చేయాలి, 3 మినిట్స్, 4 మినిట్స్ అలా పెంచుకుంటూ వెళ్ళాలండి. నిజంగా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఆ ప్రశాంతతే వేరుగా ఉంటుందండి. అసలు నిద్రపోవడం కాదండి, నిజంగా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఒక్క పావు గంటలో ఒక 2 నిమిషాలు మనకి మనల్ని మనం మర్చిపోయి ఐక్యమైపోయినా కూడా ఆ రిలాక్సేషన్ అసలు ఏ డాక్టర్ కూడా ఇవ్వలేడండి, ఎవరు కూడా ఇవ్వలేరు. మీరందరూ కూడా ప్రయత్నించండి, ఇలాంటి వాటిని ఉపయోగించుకోండి. ఏమంటారు? ఓకేనా?